సంగారెడ్డి జిల్లాలో ఇస్మాయిల్ ఖాన్ వ్యవసాయ మార్కెట్ యార్డులో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సంగారెడ్డి MLA Chinta Prabhakar ప్రారంభించారు. ఈ సందర్భంగా కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు తెలిపారు. కేసీఆర్ పాలనలో రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి సకాలంలో వారికి డబ్బులు జమ చేసే విధంగా కృషి చేశారని గుర్తు చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందని, రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే మండిపడ్డారు.
ఇస్మాయిల్ ఖాన్పేట్ వ్యవసాయ సహకార సంఘంలో ఈరోజు వడ్ల కొనుగోలు ప్రారంభించుకోవటం జరిగింది. గత ప్రభుత్వంలో తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు రైతులకి ఏ రకమైన ఇబ్బంది ఉండొద్దు అన్న ఉద్దేశంతో ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి సకాలంలో డబ్బులు వచ్చే ఏర్పాటు చేసిండ్రు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల ఇక్కట్లు చెప్పటానికి అలవి కాని విధంగా ఉన్నాయి. మరి రైతుల కష్టాలు ఎట్టి పరిస్థితుల్లో దూరం చేయాల్సిన ప్రభుత్వం మరి ఈరోజు రైతుల గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి రైతులకి ఏ ఇబ్బంది లేకుండా ధాన్యం తడిసిపోకుండా టార్పాలిన్స్ కానీ అన్ని బ్యాగులు కానీ మరి సకాలంలో డబ్బులు అకౌంట్లో వేయటం కానీ ఇవన్నీ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి కలెక్టర్ గారు కూడా దీని మీద చాలా శ్రద్ధ చూపించి రైతులకి ఎటువంటి ఇబ్బంది కాకుండా మరి ఈ వర్షాలు పడుతూ ఉన్నాయి, మరి ధాన్యం మరి స్టాక్ చేయటానికి మరి వెసులుబాటు ఉండదు కాబట్టి సకాలంలో రైస్ మిల్లర్లకి పంపించి వాళ్ళని ఇబ్బంది కాకుండా చూడాల్సిన అవసరం ఉంది. మరి అంతేకాకుండా మరి సన్నాలకు ఇస్తామని చెప్పి బోనస్ పోయిన సంవత్సరం ఇవ్వాల్సిన డబ్బులు ఇంకా ఇవ్వలేదు. ఇంకా సన్నాయి నొక్కులు ఉగుతా ఉన్నారు. ఆ డబ్బులు కూడా సకాలంలో వాళ్ళకు అందించాలని చెప్పి కోరుకుంటూ రైతులకి ఎలాంటి ఇబ్బంది రాకుండా మరి సకాలంలో వాళ్ళకి ధాన్యం కొన్న ధాన్యాన్ని షిఫ్ట్ చేయాల్సిన బాధ్యత అధికారులది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ మరోసారి రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.